హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ welcome back to my YouTube channel Moms TinyTales. So ఈ వీడియో ఏంటంటే మేము ఇండియాలో హైదరాబాద్లో ల్యాండ్ అయిన ఫస్ట్ డే వీడియో అనమాట. మేము 3:45 కల్లా ల్యాండ్ అయిపోయాము. బట్ ఇంటికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 5:36 అయిపోయింది. ఇంకా ఏంటంటే మాకు అప్పటికే ఆకలేస్తూ ఉంది. ఇంకా పడుకోవడం కూడా చేయలేదన్నమాట, ఎందుకంటే జెట్ లాగ్ స్టార్ట్ అయిపోతుంది కదా. సో అండ్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. సో మా పేరెంట్స్, అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, ఇంకా అందరూ ఉన్నారు కదా. సో ఇంకా ఎవరైనా పడుకోకుండా మంచిగా ఇంకా మాట్లాడుతూ కూర్చున్నాము. అండ్ వెంటనే కూడా మాకు అప్పటికే ఆకలేసేస్తుంది అంటే ఇంకా మా పిన్ని వాళ్ళు త్వర త్వరగా టిఫిన్ చేస్తారు. ఆల్మోస్ట్ 7, 7:30 కల్లా టిఫిన్ కూడా అయిపోయింది. అండ్ అసలు నిజంగా నేను యూఎస్లో ఇడ్లీ దోశ అన్నీ వేస్తాను కానీ బట్ ఇక్కడికి వచ్చి తింటే ఈ టేస్టే వేరు అనిపించింది. అబ్బా ఎంత మిస్ అయిపోయామో ఫుడ్ అని అయితే అనిపించింది. మంచిగా ఇడ్లీ, టమాటో బాత్, కేసరి అన్నీ చేసి పెట్టారు మా పిన్ని చిన్నాన్న. హ్యాపీగా తినేసామన్నమాట. యా, ఇదొక అడ్వాంటేజ్, ఎందుకంటే మనం యూఎస్ నుంచి ఇండియాకి వచ్చినప్పుడు జెట్ లాగ్ ఉంటుంది, అండ్ ఇండియా నుంచి యూఎస్కి వెళ్ళినప్పుడు కూడా జెట్ లాగ్ ఉంటుంది. బట్ ఇండియాలో ఏంటంటే మనకి చాలా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటాం కాబట్టి ఈసారి మాకు అంత జెట్ లాగ్ అనిపించలేదు. అదే యూఎస్కి వెళ్తే అక్కడ ఎవరు ఉండరు, జస్ట్ ఓన్లీ మనమే కదా. ఏంటి నిద్ర వస్తే పడుకుని పోదాంలే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం నిద్ర వచ్చినా కూడా ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం, ఉన్నవి కొన్ని డేస్ మంచిగా యూటిలైజ్ చేద్దాం అన్నట్టు అసలు ఈ పని మనం కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అందుకేనేమో మోస్ట్లీ ఇండియా వచ్చినప్పుడు జెట్ లాగ్ పెద్దగా ఉండదని అంటారు. అండ్ మేము ఆ రోజు ఫస్ట్ డే యాక్చువల్లీ ఒక ఫామ్ హౌస్ తీసుకున్నాము. ఎందుకంటే ఆల్మోస్ట్ హైదరాబాద్లోనే మా పిన్ని వాళ్ళ ఇంట్లో మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చారు కదా. సో ఆల్మోస్ట్ ఒక 20 మెంబర్స్, 18 మెంబర్స్ వరకు ఉన్నారనమాట. ఇంకా ఎవరికి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఫామ్ హౌస్లో కొంచెం టైం స్పెండ్ చేద్దాము అన్నట్టు, క్రిస్మస్ కూడా ఉంది కదా, ఇంకా అందరికీ హాలిడేస్ అనేసి అని ఫామ్ హౌస్ తీసుకున్నాము. సో మేము వచ్చిన రోజునే లంచ్ చేసి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. బట్ కొంచెం లేట్ అయింది. ఆల్మోస్ట్ మేము 3 కల్లా చెక్ ఇన్ అవుదాం అనుకున్న వాళ్ళము. ఇంకా అటు ఇటుగా ఒక 6 అయితే అయిపోయింది ఫామ్ హౌస్కి రీచ్ అయ్యేటప్పటికి. బట్ వెళ్తున్న దారిలో వ్యూ అయితే భలే ఉంది. అండ్ ఇందాకే మాకు పికాక్స్ కూడా కనిపించినాయి అనమాట. చాలా బాగా అనిపించింది వ్యూ. అక్కడ కొన్ని ఏంటి ఫార్మింగ్ కూడా చేస్తూ ఉన్నారు, చామంతి పూలు, తర్వాత రోజెస్, అవన్నీ భలే అనిపించింది అనమాట. అండ్ ఫైనలీ మేము వెళ్ళే ఫామ్ హౌస్ అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇది చాలా లోపలికి ఉంది, సిటీ అవుట్స్కట్స్లో మోయినాబాద్ అనేసి. ఫస్ట్ టైం మాకు ఆ ప్లేస్ అంత ఐడియా లేదు. అండ్ యా, ఇదైతే మేము ఉన్న ఫామ్ హౌస్. మేము యాక్చువల్లీ 2 డేస్ తీసుకున్నాము. అండ్ యా, ఇదైతే చిన్న ఫామ్ హౌస్ టూర్ అనమాట. అసలు ఆల్మోస్ట్ ఇదేంటంటే 20 మెంబర్స్కి అనేసి మేము బుక్ చేసాము. సో 20 మెంబర్స్కి మాకు డోజీ యాప్ అన్న దాంట్లో బుక్ చేసామన్నమాట.
యా, హాల్ అయితే చాలా పెద్దగా, 20 కాదు ఆల్మోస్ట్ మనం ఒక 50 మెంబర్స్ ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు, చాలా పెద్దది ఉంది. ఇక్కడ ఏంటంటే 4 బెడ్రూమ్స్ ఇచ్చారు. సో ఇది ఏంటంటే 20 మెంబర్స్కి ఒక ప్రైస్ అనమాట, వాళ్ళు ఇచ్చిన ప్రైస్. అండ్ దానికన్నా ఎవరైనా ఎక్స్ట్రా యాడ్ అవుతే వాళ్ళకి ఎక్స్ట్రా మనం ఛార్జ్ చేస్తారంట. మాది ఆల్మోస్ట్ 20 లోపలే ఉంది, సో మేము ఎక్స్ట్రా ఏం పే చేయలేదు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. యా, కిచెన్లో పెద్ద స్టవ్ కూడా ఇచ్చారు ఎక్కువ కుకింగ్ చేసుకోవాలంటే. అండ్ యాజ్ యూజువల్ షింక్, చిన్న స్టవ్. యాక్చువల్లీ మేము చెప్పాం కదా యాప్ నుంచి బుక్ చేసామని. యాప్ వాళ్ళు ఏమన్నారంటే అన్నీ ఉంటాయి, మీరు అక్కడ కుకింగ్ చేసుకునే వెజల్స్ అన్నీ ఉంటాయని అన్నారు. బట్ ఇక్కడ అన్ని వెజల్స్ ఏం లేవండి. సో ఒకసారి యాప్ నుంచి బుక్ చేసుకుంటే కొంచెం డబుల్ చెక్ చేసుకోండి. ఇంకా మేము బయలుదేరే ముందు మళ్ళీ కాల్ చేసి అడిగామన్నమాట, అసలు కన్ఫర్మ్గా మిక్సర్ ఉంటుందా ఇవన్నీ అంటే, అప్పుడు అవేమి ఉండవని చెప్పారు. సో మళ్ళీ మేము సేఫర్ సైడ్ మిక్సర్ అవన్నీ తెచ్చుకున్నాము, లేదంటే చాలా కష్టమైపోదును. అండ్ యా, ఇదైతే కింద బెడ్రూమ్ అనమాట. యా, బెడ్రూమ్ ప్రతి ఒక్క రూమ్లో 2 బెడ్స్ ఇచ్చారు, because 20 members అనేసి అన్నారు కదా. అండ్ ఈ బెడ్రూమ్కి ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్లో టవల్, సోపు ఇవన్నీ పెట్టారనమాట. అండ్ ఇక్కడ ఒకటి వాష్రూమ్ సపరేట్గా బయట ఇచ్చారు, ఒకటేమో అటాచ్డ్ ఇచ్చారు కదా, సో ఒక వాష్రూమ్ కూడా బయట సపరేట్గా ఇచ్చారు. అండ్ యా, ప్రతి రూమ్లో ప్రతి వాష్రూమ్లో గీజర్ ఫిట్ చేశారు, కానీ ఓన్లీ 2 వాష్రూమ్స్లోనే మాకు హాట్ వాటర్ అనేది వచ్చింది. అండ్ అక్కడ డైనింగ్ టేబుల్ కూడా పెద్దది ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక సైడ్ బెడ్రూమ్. ఇది వాష్రూమ్ అయితే దీనికి అటాచ్డ్ ఇవ్వలేదు, ఇది బయట ఇచ్చారనమాట. ఇది బయట వాష్రూమ్. అండ్ ఇది కింద 2 బెడ్రూమ్స్ అనగా ఒక టైం రైట్ సైడ్ ఇచ్చాడు, ఒకసారి లెఫ్ట్ సైడ్ ఇచ్చాడు. లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్లో ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్, రైట్ సైడ్ అయితే అటాచ్డ్ లేదు. ఇక్కడ కూడా బెడ్, కబోర్డ్స్, టీవీ ఇచ్చారు. కబోర్డ్స్ అయితే ఇవ్వలేదు బట్టలు పెట్టుకోవడానికి. అండ్ ఇది పైన స్టేర్స్లో. అండ్ పైన కూడా సేమ్ 2 బెడ్రూమ్స్ ఇచ్చారనమాట. కింద 2 బెడ్రూమ్స్, పైన 2 bedrooms, so total 4 bedrooms. And ఈ సైడ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వలేదు. కింద కూడా సేమ్ అలాగే ఒక బెడ్రూమ్ ఇచ్చాడు, బయట వాష్రూమ్ ఇచ్చాడు కదా, పైన కూడా అలాగే సేమ్ బెడ్రూమ్ ఇచ్చి వాష్రూమ్ అయితే బయట ఇచ్చాడు.
నాకు ఓవరాల్గా ఈ ఫామ్ హౌస్ వర్తా కాదా అంటే వర్త్ అనే చెప్పచ్చు. బట్ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది బాగాలేదు, ఇంకా మంచిగా మెయింటైన్ చేయొచ్చు. Because soaps ఇప్పుడు మనం ఏదన్నా కొత్తగా I mean హోటల్లో చెక్ ఇన్ అవుతే అక్కడ అంబియన్స్ ఎలా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ సోప్స్ అవన్నీ కొత్తవి పెడతారు. టవల్స్ కూడా డైరెక్ట్ ఇలా వాష్రూమ్లో వేశారు, అవి బయట పెడతారు. సో అవి చూస్తే మనకు కొంచెం ఫ్రెష్ ఫీలింగ్. ఇదైతే బాల్కనీ వ్యూ అనమాట. బయట బాల్కనీ వస్తే ఇలా ఉంది. బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ మేము కొంచెం లేట్ అయ్యాము. పక్కన కూడా ఒక 2-3 ఫామ్ హౌస్లు ఉన్నాయి. సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అక్కడ పిల్లలు అప్పుడే ఆడుకుంటున్నారు. అండ్ యా, because మేము యాక్చువల్లీ ఇది యాప్లో చూసి బుక్ చేసామన్నాం కదా, దానికోసం ఏంటంటే చుట్టుపక్కల ఒక 2-3 ఫామ్ హౌస్లు ఉండి ఇది చూసుకుంటే బెటర్ అనిపించింది. Because we can't risk కదా, డైరెక్ట్గా వెళ్ళి చూడకుండా అసలు ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటి, ఫ్యామిలీతో వెళ్తున్నాము, పిల్లలతో లేడీస్తో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేసి. మరీ ఏంటంటే లోపల అంటే లోపలే ఇది, మరి ఓన్లీ ఒకే ఫామ్ హౌస్ కాకుండా ఒక చుట్టుపక్కల కూడా ఉండాలి అన్న ఫామ్ హౌస్ లాంటివి తీసుకున్నాం అనమాట. అండ్ ఇది రైట్ సైడ్ బెడ్రూమ్. ఇది యాక్చువల్లీ బయట ఇచ్చారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. బయట ఇదొక వ్యూ అనమాట, బాల్కనీ వ్యూ. మార్నింగ్ కూర్చుని ఫ్రెష్గా కాఫీ తాగుతూ అలా బాగా అనిపిస్తుంది. బట్ ఏంటంటే మేము వెళ్ళింది చలికాలము, ఆల్మోస్ట్ December 23rd 24th ఆ టైం వెళ్ళాము. ఇంకా చాలా చలి ఉంది, ఇంకా బయటకు వచ్చి ప్రసక్తే లేదు. యా, ఇదొక బెడ్రూమ్ అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. యా, ఇదేంటంటే మెయింటెనెన్స్ అన్నది అంత బాగాలేదు, చాలా బాగా మెయింటైన్ చేయొచ్చు. వాష్రూమ్స్ కూడా అవి అంత క్లీన్గా అని అనిపించలేదు. సో యా, ఇంకొంచెం బాగా మెయింటైన్ చేస్తే ఇంకా బాగుండు. అండ్ మాకు మెయిన్ డిసప్పాయింటింగ్ ఏంటంటే బెడ్షీట్స్ అనమాట. యూజువల్ 20 మెంబర్స్ అకామిడేషన్ అంటే ప్రతిదీ మనం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారని అనుకుంటున్నాం కదా. అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఆబ్వియస్లీ ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్ కొంచెం ఉంటుంది కదా. బెడ్షీట్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనేసి నేను యాక్చువల్లీ ఇంట్లో నుంచి మా పిన్ని వాళ్ళు తెస్తామంటే ఎందుకు 20 మెంబర్స్ పక్కా వాళ్ళు మనం బుక్ చేసిన 20 మెంబర్స్కి, సో వాళ్ళు మనకి బెడ్షీట్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు, ఇవన్నీ ఎందుకు తీసుకెళ్ళడం అనేసి నేను వద్దు వద్దు అని చెప్పాను. బట్ అక్కడికి వెళ్తే జస్ట్ 4 బెడ్రూమ్స్లో 4 బెడ్షీట్స్ ఉన్నాయి. అండ్ అవి కూడా ఎంత పల్చగా ఉన్నాయంటే చాలా పల్చగా ఉన్నాయి. అండ్ ఒక్కరికే సరిపోతాయండి. అస్సలు ఆ విషయంలో చాలా డిసప్పాయింట్ అయిపోయామన్నమాట. మేము అప్పుడు ఓన్లీ అడ్వాన్స్ పే చేసాం కదా, తర్వాత ఓనర్తో మాట్లాడి అది ఇది చేస్తే ఆయన ఇంకొక 4 బెడ్షీట్స్ తెప్పించారు. అవి అసలు బాగాలేదు, అంటే అంత మంచి ఫామ్ హౌస్కి అవి సెట్ అవ్వలేదు, ఏదో కొంచెం చీప్ క్వాలిటీ లాగా తక్కువ క్వాలిటీ లాగా అని అనిపించింది. సో ఇవన్నీ బెటర్ మనం నేను సేఫర్ సైడ్, అది మేము వెళ్ళిన చలికాలం కదా, సో చాలా కష్టం అనిపించింది. అండ్ ఇక దోమలు కూడా చిన్నవి వస్తూ ఉన్నాయి, బట్ అవి అవాయిడ్ చేయలేము మనమున్న ఏరియా బట్టి. సో దానిపైన కంప్లైంట్ ఏం లేదు కానీ సో మినిమం మంచిగా ఫెసిలిటీస్ ఇస్తామన్నవి ఇచ్చుంటే బాగుండు. అండ్ వెజల్స్ కూడా చాలా అసలు అంటే చాలా లేవు. మేము కాల్ చేస్తే అన్నీ ఉంటాయి ఉంటాయి అని అన్నారు, మిక్సర్ అన్నీ ఉంటాయండి అని అన్నారు. బట్ మళ్ళీ తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు మిక్సర్ అవి ఏం లేవు అని. సో మేము మళ్ళీ అవన్నీ పట్టుకెళ్ళామన్నమాట. అండ్ ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది కదా, మంచిగా బిర్యానీ అన్నీ కుక్ చేసుకుని అండ్ ఫ్యామిలీ ప్రేయర్ చేసుకున్నాం. అందరం చాలా హ్యాపీగా ఉన్నాం because మేము యూఎస్ నుంచి ఇండియా వచ్చాము, సేఫ్గా ఉన్నాము. సో ప్రేయర్ చేసుకున్నాం, ఫ్యామిలీ ప్రేయర్. అండ్ ఇదిగో ఇవాన్ ఇంకా తాతలతో బాగా ఆడుతూ ఉన్నాడు. తాతలు ఇంకా బాగా గారం చేస్తూ ఉంటారు. ఇంకా మా నాన్న అయితే ఇంకా అసలు వాడు ఇప్పుడు మా నాన్న వదలలేదు. క్యారమ్స్ అని అవని ఇవన్నీ నేర్పిస్తూ ఉన్నారు. అండ్ అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, తర్వాత పిల్లలు ఆడుకోవడానికి స్వింగ్ అవన్నీ బాగున్నాయి. అవుట్ ఆఫ్ 10 నేను 8 ఇస్తాను స్విమ్మింగ్. I mean ఏంటంటే వర్త్ అన్నమాట, 20 మెంబర్స్కి మేమున్న ప్రైస్ అది వర్తే. బట్ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఇంకా బాగా చేయొచ్చు. సో అదొక్కటే నేను డ్రాబ్యాక్. సో అది యాప్ సైడ్ నుంచి ఓనర్ సైడ్ నుంచి అని మనకు తెలియదు కానీ సో అదొక డ్రాబ్యాక్ అనిపించింది. అండ్ యా నాకు అయితే చాలా చాలా హ్యాపీ అనిపించింది because మా ఫ్యామిలీ అంతా బోత్ the sides, like మా సైడ్ కానీ మా అత్తయ్య సైడ్ కానీ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అందరూ చిన్నపిల్లలు అయిపోయారు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసరికి. బట్ నాకైతే భయం అనమాట, ఈసారి నేనైతే రిస్కే చేయలేదు. అండ్ యా ఇక్కడికి వచ్చాక పాపం కొంచెం ఇవన్నీ కొంచెం అలా వాటర్లో దింపుదాము, యూఎస్లో అలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఇప్పుడు కొంచెం ఊహ తెలిసింది అని అనుకున్నాం. కానీ వాడికి వెళ్ళిన రోజు బాగానే ఉన్నాడు, నెక్స్ట్ డే కల్లా వాడికి జ్వరం వచ్చింది. ఇంకా వాడిని పాపం దగ్గర కూడా తీసుకెళ్ళలేదు వాటర్లోకి. యా మేము కొంచెం అలా మంచిగా ఎంజాయ్ చేశారు అందరూ. మంచిగా మెయిన్ వంటలు చేసుకున్నాము, కుక్ చేసుకుని తిన్నాము. అండ్ then మంచిగా ప్రేయర్ చేసుకున్నాము, ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాము. ప్రతిదీ అంత బాగా సెట్ అయింది. అండ్ ఆ క్రిస్మస్ రోజు కూడా మేము అందరం మంచిగా కుక్ చేసుకుని, అబ్బాయిలకి సపరేట్ డిష్, అమ్మాయిలు సపరేట్ డిష్ అని అలా కుక్ చేసుకుని మళ్ళీ ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకుని ఆ రోజుకైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. So this is how we celebrated our Christmas this year and it was so good. So.